హాయ్ హలో అండి, good morning friends, welcome back to our channel Aswini Klinkara. నేను మీ బ్రహ్మరాణి. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో మేమైతే ఈరోజు మా ఊరి గ్రామ దేవతకు పొంగళ్ళు పెట్టుకుంటున్నాం. శ్రావణ మాసంలో పెట్టుకుంటారు కదండి అందరూ. సో మేము కూడా పెట్టుకోబోతున్నాం. ఏం పెట్టుకుంటున్నాం ఏంటంటే అవన్నీ చూపిస్తానండి. ఇంకా మేమైతే ఇక్కడ అంబలికి ఇసురు పెట్టుకున్నాము, వాటర్ పోసేసి సగ్గు బియ్యం కూడా నానబెట్టేసుకున్నాం. ఇటు రైస్ ఏమో దద్దోజనంకి రెడీ అవుతుంది. పాలు ముందుగానే కాచి పెట్టుకొని చల్లార్చుకోవాలి.
బాగున్నారండి? మేము బాగున్నాం, ఇంకా బాగున్నాం, ఇంకా బాగున్నాం. అమ్మవారికి అమ్మలు తయారు చేస్తున్నాను. అమ్మలంటే పాలతాకులండి. మనం శ్రావణ మాసంలో గ్రామ దేవతలకు పెట్టుకుంటాం కదా. మా ఊరు గ్రామ దేవత పోలేరమ్మ తల్లి, నాకు ఇష్టమైన తల్లి రావులమ్మ తల్లి. ఆ తల్లిని ఇద్దరే పెట్టుకుంటున్నాను. పోలేరమ్మ తల్లి గుళ్ళో పెట్టేస్తున్నాను, రావులమ్మ తల్లికి ఇంట్లో పెట్టుకుంటున్నాను. ఈ అమ్మలు తయారు ఎట్టకంటే ఫస్ట్ బెల్లం ఎట్ట కరగబెట్టుకోవాలి. పిండి మనం ఎంత కావాలో ఎంత కావాలో అంటే మరింత కావాలంటే మరీ తక్కువగా ఉంటే దాని తగ్గట్టు బెల్లం వేసుకోవాలి. ఈ పిండి తడిపిండితో చేసుకోవచ్చు, పొడిపిండితో చేసుకోవచ్చు. నేను ఎక్కువ శాతం పొడిపిండితోనే వేస్తాను. బెల్లం కట్టేస్తుంది. నేనేం పిండి కలుపుతున్నాను, పొయ్యి మీద ఇసురు కలుగుతుంది. గ్రామ దేవతలకి అమ్మలంటే చాలా ఇష్టం అండి. మనకు అటు ఓపిక చేసుకొని చేసి పెడితేనే మంచిది మన కుటుంబానికి, మన బిడ్డలకి. ఆ తల్లికి మనం ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి పెట్టేది సరిపోద్ది కదా. సరిపోతుంది. పిండిలో యాలక్కాయలు పొడి పిండిలో కలుపుకుంటే అంటే బాగా టేస్ట్గా వచ్చింది. ఎందుకంటే మళ్ళీ పాలతక్కలు కూడా వేసుకోవాలి. దీంట్లో ఒక పిండిలో కూడా కలుపుకుంటే బాగుంటుంది. అది అమ్మ దయ వల్ల మనకు బాగా టేస్ట్ రావాలని కోరుకుంటున్నాము. ఆ తల్లి దయ ఎప్పుడు ఉండేది. నేను మట్టుకి ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో మట్టుకి ఒక ఆదివారం మట్టుకి ఆ అమ్మలు చేసి పెడతాను. దద్దోజనం, గారెలు, పాలతాకులు. గ్రామ దేవతలకి అమ్మలు అంటేనే చాలా ఇష్టం అండి. ఈ అమ్మలు ఎట్లా తయారు చేస్తారు? అమ్మలు అదే పాలతాకులు. కొంతమందికి అమ్మలు అంటే అర్థమైంది, కొంతమంది చూడడానికి అర్థం కాదు కదా, అందుకని చెప్తున్నా రెండు రకాలుగా. మీకు మనం కొంచెం కొంచెం కలుపుకుంటా కోసుకోవాలి, ఒకసారి పోయకుండా కలుపుకొని చూసుకుంటా. ఇది మన తయారీకి రావాలి, కొంచెం గట్టిగానే ఉండాలి.
సో ఇదిగోండి, ఇసురు తెల్లినాక సగ్గుబియ్యం వేసేసుకోవాలి. నానబెట్టుకున్నాం కదా.
ఎంత అంత చెప్పు, నాకు వినపడలేదు.
దీనికి కొలతలేం లేదండి, ఎంతైనా వేసుకోవచ్చు. సగ్గుబియ్యం ఎంత వేయాలని ఏం లేదు. ఇంకా సగం ఉడికించుకోవాలి. సగం ఉడికినా మనం వాటి తాలికలు అనేవి వేసుకోవాలి.
కోవాలి. ఇక ఇంత కొంచెం గట్టిగా ఉండాలి, అంటే మన చల్లటి పిండిలాగానే కొంచెం గట్టిగా ఉండాలి.
మనకి మూకుడు ఉంటే మూకుట్లో వేసి వదులుకోవచ్చు, చక్రాల గిద్దలు లావు అంటే వాటిలో వేసుకోవచ్చు. నా కాడ కొంచెం ఆ రెండు లేవు, మూకుడు ఉంది, మా అమ్మాయి పగల కొట్టింది, అందుకని కొండ కుదరలేదు. చక్రాల గిద్ద ఉంది కానీ చిన్నది ఉంది, అందుకని ఇట్టా చేతితో కూడా చేసుకోవచ్చండి. అది ఎలా అంటే ఇక మనకి ఈ సైజులో కావాలంటే ఈ సైజులో, ఈ సైజులో కావాలంటే ఆ సైజులో, ఇంకా మీడియం సైజు కావాలంటే అట్టా, ఇంకా చిన్నగా కావాలంటే ఎట్టా. ఇక మనం ఏ సైజులో కావాలంటే అది మన ఇష్టం, మనం చేసుకుంటాం, లావు కానీ సన్నగా కానీ అలా చేసుకొని సగ్గుబియ్యం ఉడికినా పోసుకోవచ్చు. చూపిస్తాను. ఇదిగోండి పాల తాకలు రెడీ అయినాయి. అలా చేత్తో చేసుకున్నాం కదా, ఇక అట్లా వచ్చేసినాయి. ఈ ఉడికినాక మనం ఇంకా పొయ్యి మీద సగ్గుబియ్యం ఉడికినాక వేసుకోవాలి. అది చూపిస్తాం చూడండి. మనం పిండి కలుపుకున్నాం కదా, పాల తాకలు చేసుకున్నాక కొంచెం పిండి ఉంచుకోవాలి. ఎందుకంటే పాల తాకలు అన్నీ ఉడికినాక ఈ పిండి కలుపుకుంటే ఆ చిక్కదనం వచ్చింది. ఇది మటుకు కంపల్సరీ పిండి మటుకు ఉంచుకొని అది వేసుకోవాలి. అది ఎలా అంటే చూపిస్తాను. ఇదిగోండి ఇలా వాటర్ పోసుకొని పిండి కలిపేటప్పటికి మళ్ళీ చెబుతున్నానండి, పిండి కలిపేటప్పుడు ముందు బెల్లాన్ని వేసుకొని, బెల్లాన్ని కరగపెట్టుకొని, ఆ తర్వాత పిండి వేసుకొని, యాలకుల పొడి వేసుకొని కలుపుకుంటా పోసుకోవాలి. నీళ్ళు ఒక్కసారిగా మటుకు పోయకూడదు, పలసన అయిపోయిద్ది. మన దగ్గర ఒక హాల్ పిండి ఉంటే పర్వాలేదు, పిండి లేదనుకో మళ్ళీ పలసన అయితే అది ఇబ్బంది అయ్యిద్ది. అదే కలుపుకుంటా పోసుకుంటా చూసుకున్నాం అనుకో మనకు సరిపోయిద్ది. ఇప్పుడు ఇది బాగా మ్యాష్ చేసి ఇటు కలుపుకొని ఇటు మనకి పాలు వెళ్ళే వస్తాయి. వీటిని పాలతాకులు ఉడికినాక బెల్లం వేసుకున్నాక లాస్ట్లో వేసుకోవాలి. ఎందుకంటే ఇది వేయంగానే దగ్గర పడిపోతుంది, తొందరగా దగ్గర పడిపోయింది. బెల్లం కూడా కరిగిపోయినాక అప్పుడు పోసుకోవాలి. లాస్ట్లో వేసుకొని ఒక్క 5 నిమిషాలు అట్ట ఉడకనిస్తే చాలు. కొంచెం నా మాటలు స్వీట్ స్వీట్గా ఉన్నాయి అనుకోకండి, నాకు కొంచెం పూజ లేట్ అయిద్దని కొంచెం దడం మీద ఉంటాను.
ఇంక ఇది అమ్మాయి చూస్తా వచ్చి నేను చేసి వెళ్తూ ఉంటాను. నేను పూజ అలంకరణ చేసుకోవాలండి. ఇగో ఇది ఈ లాస్ట్లో పోసుకోవాలి. ఇట్లా ఈ నీళ్ళు చిక్కగానే ఉండాలి, మరీ నీళ్ళు ఎక్కువ పోసుకోకూడదు. నాకు కొంచెం ఎక్స్ట్రానే పడ్డట్టుంది నీళ్ళు, ఇంకొద్ది చిక్కకుండా పర్వాలేదు. ఈ కొంచెం మంచి సగ్గుబియ్యం లాగా లేవండి, ఊర కరిగిపోయినాయి, ఎందు లావుగా ఉంటాయి, కరిగిపోయినాయి. ఇవ్వండి, ఇప్పుడు ఇవి వేసుకోవాలి. అలా వేసుకుంటా తిప్పుకుంటూ ఉండాలి. మూత పెట్టు, దాని మూత పెట్టు. ఇప్పుడు వాటిని మనం చాలా చిన్నగా తిప్పాలి. దీంట్లో కాస్త జీడిపప్పు వేపుకొని, నెయ్యి ఉంటే నెయ్యిలో జీడిపప్పులు, కిస్మిస్లు జీడిపప్పు వేసుకుంటే బాగానే ఉంటుంది. వేయమ్మాయి ఉంటే ఇవి కొంచెం సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మనం చూసుకుంటూ ఉండాలి. అడుగుంటుంది నీళ్ళు ఒకళ్ళు చాలలేదనుకో, వేడి నీళ్ళు ఎచ్చబెట్టుకుని వేడి నీళ్ళే పోయాలి, సన్నీళ్ళు అస్సలు పోయకూడదు. ఇదిగోండి, మీకు ఒకసారి చెప్పా కదా, నాకు ఇష్టమైన తల్లి, నాకు ఇష్టమైన దైవం మా ఊరి చేబ్రోల్లో వెలిసిన గ్రామ దేవత రావులమ్మ తల్లి. ఈ తల్లిని నేను చిన్నప్పుడు నుంచి సేవ చేసుకుంటూ ఉన్నాను. చిన్నప్పుడు ఆ తల్లి ముందర ఊడ్చి ముగ్గురేసేదాన్ని. ఆ తల్లి గుళ్ళో పూలు తెచ్చుకుంటేనే జడేసుకుని పూలు పెట్టుకునేదాన్ని. మీకు ఒకసారి చెప్పా, నాకు ఇష్టమైన తల్లి అని. 4, 5, 5 వారాలు, ఎన్ని వారాలు వస్తే అన్ని వారాలు జాతరలు చేస్తారు. ఆఖరి వారం మా ఊరు మొత్తం పెట్టుకొని ఆడపిల్లందరూ పిలుచుకొని భోజనాలు పెట్టుకుంటారు. ఆ తల్లి, ఈ తల్లి మహిమలు ఎన్నో నేను చెప్పలేనండి. అన్ని మహిమలు. ఈ తల్లి నన్ను ఎన్ని రకాలుగా కాసుకుంటా వచ్చి కాపాడుతూ వచ్చిందో, మాకు ఎన్ని రకాలుగా తోడుగా ఉందో. ఆ తల్లి లేకపోతే మేము లేనట్టేనండి. నాకు ఎంతో ఇష్టమైన తల్లి. ఈ తల్లి మాకు ఎప్పుడు అనునిత్యం మాకు నీడల్లే ఉంటానే ఉండిద్ది. ఎవ్వరు మమ్మల్ని ఏది చేయాలనుకున్నా కూడా ఎవరి వల్ల కాదండి. ఎందుకంటే ఆ తల్లి మాకు ఎప్పుడు అనునిత్యం ఉంటానే ఉండిద్ది. నాకు ఇష్టం. ఈ తల్లి నన్ను ఎన్ని రకాలుగా ఆదుకుందో నాకే తెలుసు. నేను ఆ తల్లినే నమ్ముకున్నాను. ఆ తల్లి నాకు ఎప్పుడు, ఆ తల్లి ఆశీస్సులు నా మీద ఎప్పుడూ ఉంటాయి. అలాగే ఇప్పుడు మాకు కొత్తగా సబ్స్క్రైబ్ మాకు అయ్యారు, మాకు బంధువులు అయ్యారు కాబట్టి మీ అందరి మీద కూడా ఈ తల్లి ఆశీస్సులు మీ అందరి మీద కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మా మీద, మన ఫ్యామిలీ అందరి మీద కూడా ఈ తల్లి ఆశీస్సులు ఉండాలి. చేబ్రోల్లో వెలిసిన గ్రామ దేవత రావులమ్మ తల్లి. ఈ తల్లి వెనకమాల మా ఇల్లు, మా అమ్మగారు, మా పుట్టిల్లు.
ఈ తల్లిని నేను శ్రావణ మాసంలో ఆదివారం రోజు నేను ఈ తల్లిని పూజ చేసుకుంటాను. ఒక శ్రావణ మాసంలో ఆదివారం పెట్టుకోను. ఎందుకంటే నా తల్లికి నేను అలంకరణ అన్నీ చేసుకుంటాను.
Now it's completed. పాల తాలికలు అనేవి ఉడికిపోయినాయండి. ఇంకా మనం దీంట్లో బెల్లం యాడ్ చేసుకుందాం. ఇదిగోండి, ముందుగానే తురుము పెట్టేసుకున్న బెల్లాన్ని, ఆ బెల్లం మొత్తం వేసేసుకుంటున్నాం. ఇది పానకంలో రావాలి. ఇంకా ఇలా బెల్లం వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. తెలుగు, తమిళం. బెల్లం వేసుకొని ఉడికించుకొని ఆ తర్వాత మా అమ్మ పెట్టారు కదా బియ్యం, పాలల్లో నీళ్ళు, అది పోసుకోవాలి.
గ్రామ దేవతలకి ఏపాకు పెట్టుకుంటే చాలా మంచిది, మన గుమ్మాల తగిలించడం మంచిది. ఎందుకంటే మనకు ఆరోగ్యరీత్యా చెరుకు అనేది మన ఇంటికి రాకుండా, ఏ చెడు దృష్టి కళ్ళు మన మీద పడకుండా మన అన్ని రకాలుగా ఆ తల్లి యాపాకులే, ఈ యాపాకులే ఆ తల్లి కళ్ళు. ఆ తల్లి మనల్ని ఎప్పుడు రక్షించి కాపాడుతూ ఉన్నది. ఈ శ్రావణ మాసంలో ఎవరైనా సరే అందితే మటుకి ఒక వారం అన్నా యాపాకులతో ఇంటికి పెట్టుకోండి. ఆ గ్రామ దేవత, మీ గ్రామ దేవత అంటే పూజ చేసుకోండి. ఈ తల్లి మహిమ మటుకి నేను అంతా ఎంత చెప్పలేనండి. నాకు ఆ తల్లి ఎప్పుడు నాకు తల్లి, తండ్రి, గురువు, స్నేహం, బాంధుత్వం, బంధుత్వం అన్నీ నాకు ఎవరున్నా లేకపోయినా నాకు ఈ తల్లి ఉంటే చాలు నాకు తోడు. నాకు ఈ తల్లి అన్నీ, ఆ తల్లి అనుకునే మేము జీవిస్తున్నాం. మా ఇంటి ఎలపాది మేము ఆ తల్లిని బాగా కొలుచుకుంటాం. ఆ తల్లి మాకు అన్ని విషయాలు మన మనసులో ఎట్టుంటామో అట్ట మాకు తోడుగా ఉండిద్ది. అసలు ఆ తల్లి జాతర ఉండిద్దండి, చూపిస్తాము. ప్రతి వారం చేస్తారు. అసలు లాస్ట్ వారం అయితే అసలు ఖాళీయే ఉండదండి గుడి. ఎందుకండి అంత ఇదిగా చెబుతున్నామ్మా అంటే, మేము మా జీవితంలో మేము చూసాం కాబట్టి ఆ తల్లి గురించి చెప్పగలుగుతున్నా తల్లి నేను.
అమ్మ బంగారు తల్లి అయితే మటుకి చల్లని తల్లి, ఆ చల్లని తల్లి చూపులు ఉంటే మటుకి మనకి ఏటికి తిండికి కానీ బట్టకు కానీ మన పిల్లల జీవితాలకు కానీ అన్ని రకాలుగా మేము ఈ మాత్రం కూడా జీవిస్తున్నామంటే ఆ తల్లి దయ వల్లే. ఆ తల్లే ఉండి మమ్మల్ని ముందర నడిపిస్తుంది. మాకు ఆ తల్లి ఎప్పుడు మాకు సాయంగా మాకు నీడల్లే ఉండిద్ది. నేను
సో ఇదిగోండి బెల్లం అయితే కరిగిపోయింది. సో ఇప్పుడు నేను ఇందాక తయారు చేసి పెట్టాను కదా, దీన్ని దాంట్లో పోసేస్తున్నా. మనం తిప్పుకుంటూ ఉండాలి, మరీ ఎక్కువసేపు ఉడికించకూడదు. ఇంకా కాసేపు అలా 5 మినిట్స్ అలా ఉడికిచ్చేసి పక్కన పెట్టేయడమే. ఇంకా మనం నేతితో జీడిపప్పు కిస్మిస్ లేపుకొని వేసుకోవడమే. ఎలాచి పౌడర్ అవన్నీ వేసేసానండి. పాల తాలికలు అంటారు, అంబలి అంటారు, పోలేరమ్మ.
ప్రతి మంగళవారం దద్దోజనం పెట్టుకుంటే మన కుటుంబానికి చాలా మంచిది. ఎందుకంటే గ్రామ దేవతలు మంగళవారం రోజు ఎవరు పెడతారని ఎదురు చూస్తూ ఉంటారంట. అందుకని దద్దోజనం పెట్టుకుంటే మన ఇల్లు మన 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 కుటుంబం చల్లగా క్షేమంగా అన్ని రకాలుగా తల్లి చల్లగా చూసి కాపాడుతూ ఉండిద్ది. నేను ప్రతి మంగళవారం మా ఊరు గ్రామ దేవతకు పోలేరమ్మ తల్లికి, నా ఇష్టమైన తల్లికి రావులమ్మకి ఇద్దరికి మేము మంగళవారం మంగళవారం దద్దోజనం పెట్టుకుని పూజ చేసుకుంటాము. కట్టేసి ఆరబెట్టు. మన ఫ్యామిలీలో కూడా గ్రామ దేవత ఉంటే మటుకు మీ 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 ఊర్లకి మీ గ్రామ దేవత ఉండేది కండి పెట్టుకొని కావాలంటే చూడండి, మనకు ఎంత మంచి జరిగిద్దో. ఆ తల్లి మనల్ని అన్ని రకాలుగా, అదే కొన్ని ఒక్కోసారి ఆపదలు ఇబ్బందులు వస్తూ ఉంటాయి కానీ ఆ తల్లి మమ్మల్ని కాసుకొని కాపాడుతూ ఉండిద్ది. మనకి సిరి సంపదలే కాదండి, మనకు రక్షణ, మనకు శరీరం ఆరోగ్యము, మనకు అన్ని రకాల ఏ ప్రమాదంలో పడకుండా ఆ తల్లి మమ్మల్ని రక్షించి కాపాడుతూ ఉండిద్ది. మనల్ని పెట్టుకొని చూసుకోండి కావాలంటే చాలా మంచిదండి. అట్ట పెట్టుకుంటే మన బిడ్డలకు కానీ మన సంతానానికి కానీ మన వంశానికి కానీ మంచిది. కులదైవం, గ్రామదేవత, ఇష్టదైవానికి ఈ ముగ్గురు దైవాల మటుకి మనం నిత్యం కొలుస్తూ ఉండాలంట. ఇదిగోండి ఇప్పుడు అమ్మవారికి ఇలా అలంకారం చేసుకున్నాం కదా, నేను ఇప్పుడు మా ఊరు గ్రామ దేవతకు పెట్టుకొని వచ్చి ఈ అమ్మవారికి పూజ చేసుకుంటాను.
సో ఇప్పుడు నేను ఇంక ఇవి ఫ్రై చేసేసి దీంట్లో వేసేసుకుంటున్నా.
అమ్మలు రెడీ అయిందా?
ఇవన్నీ వేసేసుకున్నాక కిస్మిస్ జీడిపప్పు ఇంక మొత్తం మిక్స్ చేసేస్తున్నా. దీంట్లో ఇది చల్లారినాకే పాలు పోసుకోవాలంటండి. సో ఇది అయిపోయినాక
కానివ్వండి. అమ్మవార్లకి ఏం సరే వేడి వేడి పెట్టకూడదు, అందుకని ప్రస్తుతానికి ఇవంతా వేడిగా ఉంది కానీ దీంట్లో కత్తి తీసి చల్లార పెట్టుకున్నాము. పాలు పోసుకోవాలి. పాలు కాగబెట్టుకొని చల్లార పెట్టుకొని ఉంచుకోవాలి. ఈసారి అమ్మల మటుకు భలే కుదిరిందండి, బాగా చూస్తుంటేనే కంటికి ఇంపుగా ఉంది. తల్లి అనుగ్రహం మన మీద ఎప్పుడూ ఉండాలండి. పూజ చేసేటప్పుడు నేను మాట్లాడనండి, అందుకని కుదరదని ఇప్పుడే చెప్పేసేస్తున్నాను మీకు. నాకు అలా ఎందుకోనో నా మనసు అట్లా ఇష్టం ఉండదు. పూజ చేసేటప్పుడు మటుకి మనస్ఫూర్తిగా దృష్టి చేసుకోవాలనిపించింది. మాట్లాడితే నాకేందో అలాగ అనిపించింది, ఎవరిష్టం వాళ్ళకండి అది. ఇదిగోండి పాలతాకులు ఇంకా రెడీ అయిపోయింది. ఇక దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకున్నాం.
పెట్టారా?
ఇదిగోండి.
తినలేదని ఫోన్ చేశారు, లేకపోతే ఎవరు ఫోన్ చేస్తారు? ఫోన్ చేస్తున్నారు. తినలేదు కాబట్టి ఫోన్ చేస్తారు, లేకపోతే ఎవరు చేస్తారు?
నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మనకు. నిమ్మకాయలు వేప మండలు అన్నీ పెట్టమని ఒక మండ పెట్టా, ఇంకా ఉన్నాయి. దద్దోజనం, గారెలు, పానకం, అమ్మలి పాల తాకులు, పూలు, తాంబూలం, నిమ్మకాయలు, కొబ్బరికాయలు, అమ్మవారు పెడతానికి నైవేద్యం ప్లేటు, అక్కడ ఎవరైనా భక్తులు ఉంటే వాళ్ళ పెడతానికి పానక కప్పులు, పసుపు కుంకుమ అన్నీ దీంట్లో ఉన్నాయి. నూనె, పసుపు, కుంకుమ, దూది అన్నీ దీంట్లో ఉన్నాయి. గుడికి వెళ్ళి వచ్చినాక ఇక అమ్మ రావులమ్మ పెట్టుకున్నాం. సరే అండి, ఆ పోలేరమ్మ తల్లి కూడా చూపిస్తాను. మా లైక్ కొట్టండి, ఇదే చెప్పేది మీకు. ఎవరంట చెప్పు, హాయ్ చెప్పండి.
హాయ్.
జడేసుకో నువ్వు.